భీమవరంలో ఇటీవల జరిగిన స్కూల్ బస్సు ఘటనపై పూర్తి వివరాలను మంగళవారం మీడియాకు వివరించిన జిల్లా ఎస్పీ.
నేను మాట్లాడుతున్నాను.
ఇది మన అమ్మవారి జాతర జరుగుతున్న ఒరిజినల్ వీడియో అండి.
ఇది original video, normal speed, normal ఏమైంది ఆ రోజు అందరూ చూడండి.
జాతర video.
జాతర వెళ్తుంది, బస్ అవతల పక్కల నుంచి వస్తున్నాయి,
ముందు మన బ్లూ పోర్ట్స్ కూడా వెహికల్ వెళ్తుందండి.
పోలీస్ వెహికల్ కూడా అక్కడ ఉంటుంది. పడుకుని వాళ్ళు వాయి బాబు ఆల్రెడీ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. వేరే వాళ్ళు అడిగినారు ఏమైంది అక్కడ, సో చిన్న గొడవ జరిగింది అక్కడ. చూడండి అందరూ.
అవును సార్, అవును సార్.
వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తీసుకెళ్ళిపోతున్నాడు.
ఒక ఇంకొక డిఫరెంట్ బస్ నుంచి వచ్చేసి ఆయన తీసుకుంటున్నారు అక్కడి నుంచి.
ఈ- ఈ- ఈడున్నాడు ఈడున్నాడు
ఏడు ఏడు రెండు కొట్టాడు,
ఇది
ఈడున్నాడు సార్.
ఆడు రెండు కొట్టాడు.
ఇది రెండు మూడు కూడా ఆయన కూడా కొట్టారు.
పోతే ఈడు ఒక రెండు దెబ్బలు వేసాడు, ఆడు రెండు దెబ్బలు వేసాడు.
ఆడు రెండు దెబ్బలేసారు.
ఓకే, ఇది అయిపోయింది. దీంట్లో చూడండి, ఇప్పుడు అసలైంది మార్పింగ్ చూడండి, డిఫరెంట్.
అదే సార్, అదే.
నా ఇప్పుడు వెయిట్ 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 ఇది కంప్లీట్ అవుతుంది. అక్కడ ఒక మంచి volunteer, he has also done good work. అది కూడా చూడండి.
Red circle volunteer bus line clear చేస్తున్నారు ట్రాఫిక్.
ఇష్యూ సో నిజంగా ఆ రోజు ఏమైంది మీ సమక్షంలో ఉంటుంది విత్ వీడియో ప్రూఫ్. ఒక చిన్న ఇష్యూ భీమవరం టౌన్లో జరిగింది. ఈ చిన్న బాలకుడు eleven twelve years old, కొంచెం Just getting from teenager టైప్లో ఉంటే అక్కడ కూడా హార్మోన్ వస్తున్నాయి.
Eleven years old Maruti sir.
సో దీని గురించి ఫన్ లాగా he has hit boy inside the bus. అది అయిన తర్వాత ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన కొట్టిన వాడు కూడా రాలేదు బయటికి. ఆయనకి ఫ్రెండ్ వచ్చాయి బయటికి. బయట వచ్చేసి ఆయనకు అడిగారు, these four five people including this fellow, ఎందుకు కొట్టారు మన వాళ్ళకి? Obviously they will react, మన వాళ్ళు we have not beaten up anybody. So చిన్న గొడవ జరిగింది. Both boys have hitten one or two times each other. అయిన తర్వాత మొత్తం బస్ పిల్లలు బస్సులో వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జాతర పిల్లలు జాతరలో కంటిన్యూ చేశారు. అక్కడ జరిగింది. సో నెక్స్ట్ రోజు ఒక మనిషి సెటిల్ని ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా మ్యూజిక్ పెట్టేసి, ఈ విజువల్స్ పెట్టేసి, మాడిఫై చేసి అందరూ వైరల్ చేసడం జరిగింది. దాని సంబంధించిలో ఈ అందరూ ప్లేసెస్లో వెళ్ళాయి వీడియో. సో చాలామంది మంత్రులు గారు, సీనియర్ ఆఫీసర్స్ దాని గురించి అడిగారు. మన డిఎస్పీ గారు మొత్తం అన్ని యాంగిల్స్లో ఇన్వెస్టిగేట్ విత్ ప్రూఫ్, ఇది ప్రూఫ్ కన్క్లూజివ్ ప్రూవ్ చేయారు ఈరోజు. మన ఆనరబుల్ హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ సార్ ఈ గురించి మాట్లాడడం జరిగింది. ఇటు విషయం ఆయనకి తెలుసుకుంటే దట్ అందరూ చిన్నపిల్లలు ఉంటారు. They told us ఏమైనా హ్యూమానిటేరియన్ ఆస్పెక్ట్లో చూడండి. Same thing today we have met అందరూ పిల్లలు బోత్ సైడ్స్, అందరికీ తండ్రి తల్లి wherever it is possible, కొంతమందికి తండ్రి తల్లి లేవు, దాంతో మాట్లాడడం జరిగింది. So we have taken undertaking. అట్లాగే they will not repeat such kind of things in future. కేసుకి ఏమవుతుంది, వేరే కేసు ఎట్లా చేస్తారు, డీటెయిల్ ఎంక్వైరీ ఎందుకు ఈ విషయం అట్లా వచ్చింది, దానికోసం సెపరేట్ ఎంక్వైరీ నడుస్తుంది. That also will get to it. Meanwhile ఈ స్కూల్ పిల్లలకి నష్టం లేకుండా will ensure that their futures and other things are taken care of. Police తరఫున ఏమైనా సహాయం ఉంటే will provide it. అందరికీ తండ్రి తల్లి, student themselves, they also promise not to repeat such kind of action in future. మన అగైన్ మీడియా తరఫున మనకి చాలా హృదయపూర్వక అపీల్ ఉంటుంది. అట్లాగే ఇష్యూ ఉంటే ఖచ్చితంగా ఒకసారి మళ్ళీ వెరిఫై చేయాలి, పోలీస్ నుంచి వెరిఫై చేయాలి ఆర్ వేరే సీసీటీవీ ఫుటేజ్ మీకు కూడా చాలా సోర్సెస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయాలి. Because ఇది చిన్న విషయం ఒక రాష్ట్రం లాగా ఇష్యూ వెళ్తున్నాయి. So that's my request from to all of you, అది చూడండి. Thank you.
Sir, ఇది ఇలా ఈ పిల్లలే కాబట్టి వీళ్ళతో పాటు పబ్లిక్లో అవేర్నెస్ రావడానికి వాళ్ళని పబ్లిక్లో వీళ్ళతో ప్లేకార్డ్స్ పట్టుకుని మనం ఏమన్నా ఒక ర్యాలీ లాంటిది పెడితే సో కాల్డ్ జువెనైల్స్,
చేసేస్తాము దీని గురించి. That's larger goal. మన బస్ వాళ్ళకి then స్కూల్ మేనేజ్మెంట్కి అందరికి మాట్లాడుతాము.
చిన్నపిల్లలు కౌన్సిలింగ్.
Will try to counsel it. Such kind of issue should not happen. చిన్న పిల్లలు fighting it on a street is not good for the society.
అలాగే ప్రస్తుతం మన ఈ రౌడీ షీటర్లకి దీని మీద కోసం కోసం ఒక మెసేజ్.
Message ఖచ్చితంగా రౌడీ షీటర్స్ పైన ఖచ్చితంగా టఫ్ యాక్షన్ చూస్తున్నారు. Anybody found in the possession of ganja or selling to children or otherwise, we are taking strong action. Already ఎల్లుండి ట్వంటీ సిక్స్త్కి ఒక నషా ర్యాలీ కూడా ఏర్పాటు జరిగింది ఇక్కడ భీమవరంలో. We are working out the modality. So those those hard steps will be taken simultaneously. But అట్లాగే ఇష్యూ ఉంటే, చిన్నపిల్లలు ఉంటే ఉంటే గాంజా బ్యాచ్ దయచేసి అది అవాయిడ్ చేద్దాం.
కానీ సోషల్ మీడియాలో ఈ విధంగా అల్లరి చేయడం వల్ల మొత్తం స్టేట్ వైడ్ ఇష్యూ అయిపోయింది కదండి.
సార్ ఇది
వాళ్ళ రైట్స్.
దాని గురించి ఒక సెపరేట్ ప్యారలల్ ఎంక్వైరీ చేసేస్తాం. ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అయింది, ఎట్లా వెళ్ళింది, వితౌట్ వెరిఫికేషన్ పంపిస్తే అట్లాగే కమ్యూనిటీస్ మైన it can lead to law and order serious conflict problems or seriously school మేనేజ్మెంట్కి, పిల్లలకి చాలా జీవితం నష్టం వస్తుంది because of such kind of issue. So one has to be very very responsible. చట్ట ప్రకారం బిఎన్ఎస్ చాలా మంది సెక్షన్స్ ఉన్నాయి, బట్ పూర్తిగా ఇంకో ఈసారి ఎంక్వైరీ చేసిన తర్వాత will sure, because this a two step approach. మొన్న అక్కడ ఏం జరిగింది, because we had to make sure whatever our investigation ఇది కరెక్ట్ లైన్స్లో ఉంటారా లేదా, because allegations very serious. గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్ అట్లాగే చేస్తే మన అందరూ చూశారు, అందరూ చిన్నపిల్లలు ఉన్నారు, they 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 cannot do all those thing. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎందుకు ఈ అట్లా సమాచారం బయటికి వచ్చింది, దాని గురించి ఒక పూర్తిగా ఆలోచన చేసిన తర్వాత will get back to you.
Sir విద్యార్థి కూడా మన కంప్లైంట్ ఇచ్చాడు కదా సార్. ఆ, మా స్కూల్లో బస్సులో ఉండగానే ఒక కొంతమంది వచ్చి దాడి చేశారు, మన కంప్లైంట్ ఇచ్చారు, ముగ్గురు మీద కేసు కూడా నమోదు చేశారు కదా సార్.
ఆ కేసు కట్టడం కేసు కట్టడం జరిగింది.
ఇంకెవరి మీద?
Case we are seeing enquiry properly. Case is only F S investigation report, F I R జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏమైంది మన దగ్గర ఉంటుంది. So how to go about it, we are looking into it.
సరే, ఈ మధ్యకాలంలో మనకి అవుటర్స్ వచ్చి ఉంటున్నారు అనేది ఒకటి వస్తుంది కదండి బంగ్లాదేశ్ సైడ్. అలాగే ఈ హోటల్స్లో కూడా మొన్న మన ఒక వేరే రాష్ట్రం నుంచి కూడా వచ్చి ఈ ఇక్కడ ఉంటూ ఒక మైనర్ బాలికని చేసిన తర్వాత ఎక్కడి నుంచి వస్తే టూ టౌన్ కూడా ఒక కేసు వచ్చింది.
కేసు దీని గురించి ఆల్రెడీ అప్పుడు ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత నార్మల్ కూడా ఊరి చేసినారు.
ఫ్లాట్ల మీద.
బట్ ఆ టైం కూడా సీరియస్గా అందరూ మైగ్రెంట్ లేబర్స్ ఏ ఏ రాష్ట్రంలో ఉంటుంది మన దగ్గర డాక్యుమెంటేషన్ వచ్చింది. బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ, మధ్యప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్, రాజస్థాన్, అందరి చోట్ల మన దగ్గర డాటా ఉంది. Legally whosoever are there, they are here. కొంతమంది బంగ్లాదేశీ సిటిజన్స్ ఓవర్ స్టే చేసినారు, ఆయనకి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో చట్ట ప్రకారం that is also, if they don't move in that given time frame period, they will be sent to the detention centers or back to their country as per procedure.
Sir, ఓవరాల్గా మన జిల్లాలో ఎంతమంది ఉన్నారు సార్?
సరే, ఎంతమంది
ఎంతమంది I give you నాకు ఇప్పుడు సరిగా
వాళ్ళ మీద ఏమైనా స్పెషల్ డ్రైవ్ ఏమైనా మళ్ళీ ఏమైనా కండక్ట్ చేసే ఆలోచన?
స్పెషల్ డ్రైవ్ జరుగుతున్నాయి, it is continuously. చాలా మంది మన ఆక్వా పాయింట్స్కి, డాబాస్కి, అందరి ప్లేస్లో వచ్చి పని చేసుకుంటున్నారు. చాలా మంది ఒడిశా, వెస్ట్ బెంగాల్, ఆసాం నుంచి వస్తున్నాయి మన సమాచారంలో. That also data is already మన దగ్గర ఉంటున్నాయి.
Okay sir.
Data I will provide you.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.